శ్రీమాత్రే నమః. మీకు తెలుసా, ఈ కార్తీక మాసం వచ్చిందంటే ఉపవాసాలు చేసి ఆ శివకేశవులను ఆరాధిస్తారు. నూతనంగా వివాహమైన దంపతులు, లేకపోతే నూతనంగా వివాహమైన దంపతులలో మగవారు చేయలేకపోయినా ఆడవారు ఈ కార్తీక మాసంలో వచ్చే మొదట సోమవారం ఉపవాసం ఉండి ఆ శివకేశవులను ఆరాధించినతో సత్సంతానం అన్నీ శుభములు కలుగును. ఈ విషయం చాలామందికి తెలియదు, కొంతమందికి తెలుసు. కాబట్టి కొత్తగా వివాహమైన నూతన వధూవరుల చేత ఈ కార్తీక మాసంలో వచ్చే మొదట సోమవారం పూజ చేయించండి.